హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Kavitha. Welcome back to Honey Ammu Power 2829 YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. చాలా చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉందండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఫ్రై మాత్రం వేరే లెవెల్ అండి టేస్టు. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 కేజీ తీసుకున్నానండి ఫిష్ ఫ్రైకి. 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ కారమే తీసుకుంటున్నానండి 1.5 కేజీకి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, మన టేస్ట్కి తగినంత సాల్టు. వామ్ పొడి వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను 1.5 కిలో చేపలకి 3 లెమన్ పిండేసుకుంటున్నానండి వీటిలో. ఇలా 3 లెమన్స్ పిండేసుకోవాలండి. లెమన్ పిండేసుకొని వీటిని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మొత్తం పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలండి మంచిగా. అన్నీ కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ చేపల్ని 3-4 టైమ్స్ కడుక్కోవాలండి. మంచిగా శుభ్రం చేసుకొని ఈ మిక్చర్ని మొత్తం ఆ చేపలకి పట్టేటట్టు వేసేసుకోవాలండి. అటు ఇటు తిప్పి మొత్తం చేపలకు పట్టేలా వేసుకోవాలి. ఇలా అప్పుడే మనకి ఫ్రై అనేది క్రిస్పీగా వస్తుందండి. చూసారా, ఇలా చేపలకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం చేపని ఇలా చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని ఓ 10 మొత్తం మ్యారినేట్ చేసేసాం కదండి. ఈ చేపలను ఓ 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఫిష్ ముక్కలకి అవి మసాలాలు మొత్తం పట్టాలి. అందుకోసమే 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ఫ్రైకి సరిపడినంత, నేను ఆయిల్ ఫ్రై చేస్తున్నానండి. ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలండి. మన ఫిష్ ఫ్రైకి ఆయిల్ బాగా వేడైతేనే టేస్ట్ వస్తుందండి. చూసారా, ఆయిల్ ఇలా వేడవ్వాలి మనకు. ఫిష్ వేయంగానే ఇలా బాల్స్ ఫామ్ అవ్వాలండి మనకి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫిష్ని. ఆయిల్ మన మీద పడకుండా కొంచెం దూరంగా ఉండి వేసుకోండి ఫిష్ ముక్కల్ని. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇంకో సైడు తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పుతూ తిప్పేసుకుంటూ ఉండాలండి ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్. అప్పుడే మనకి ఫిష్ ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి, ముక్కలు కూడా క్రిస్పీగా వస్తాయండి మనకు. ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఎలా వచ్చింది మనకు ఫిష్ అనేది ఫ్రై అయిందా లేదా తెలియాలంటే ఇవి ఇలా మొత్తం పైన మామూలుగా బాల్స్ లెక్క ఫామ్ అవుతుంది. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిందో. వీటిని ఒక గిన్నెలో తీసేసుకోవాలండి. ఇలా అన్నీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయింది మనకు. ఇలా ఒక గిన్నెలో తీసుకోవాలండి. చూసారా ఎంత బాగుందో ఫిష్ ఫ్రై, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూసారా, టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి.